నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే కొడాలి నాని వల్లభనేని వంశీ గారి గురించే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. జనసేన పార్టీ రాబో రోజుల్లో కొడాలి నాని గారిని వల్లభనేని వంశీ గారిని టార్గెట్ చేయబోతుందా అంటే దీనికి సంబంధించి పూర్తిగా రాజకీయ విశ్లేషణ జరగాల్సింది. ఎందుకంటే కొడాలి నాని గారు కానీ వల్లభనేని వంశీ గారు కానీ, ముందుగా కొడాలి నాని గారి గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక కొడాలి నాని గారు ఎప్పుడూ కూడా pawan kalyan గారిని డైరెక్ట్గా అటాక్ చేయలేదు. chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని చేసినంతగా pawan kalyan గారిని ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా కొడాలి నాని గారు దుర్భాషలాడటం కానీ, బూతులు మాట్లాడడం కానీ, ఆ నా కొడుకు ఈ నా కొడుకు అనడం కానీ ఎప్పుడూ కూడా చేయలేదు. అదేవిధంగా వల్లభనేని వంశీ గారి విషయానికి వద్దాం. వల్లభనేని వంశీ గారి విషయానికి వచ్చినప్పటికీ కూడా ఆయన కూడా pawan kalyan గారిని ఏ రోజు కూడా డైరెక్ట్గా తిట్టిన దాఖలాలు అయితే ఎక్కడ కూడా కనిపించదు. అంటే కాపు సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి పేర్ని నాని గారు మాట్లాడినా, అదేవిధంగా మన గుడివాడ అమర్నాథ్ గారు, అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు చూసినా, లేకపోతే మన కొడాలి నాని గారు వల్లభనేని వంశీ గారు మాట్లాడిన మాటలు చూస్తే కంపారిజన్ చేస్తే మాత్రం మీకు ఎక్కడా కూడా వాళ్ళు అంత అటాక్ చేసినట్టయితే ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, pawan kalyan గారిని కానీ మాట్లాడారంటే మాట్లాడారు, బట్ దుర్భాషలు ఆడలేదు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడారు. డిస్రెస్పెక్ట్ఫుల్గా అయితే అసలు ఎక్కడా కూడా అనుకున్నంత స్థాయిలో అయితే మాట్లాడారు. బట్ అకేషనల్గా కొంత టీవీ ఛానల్లో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని pawan kalyan గారు టార్గెట్ చేసినప్పుడు మాట్లాడారంటే మాట్లాడారు, బట్ దుర్భాషలు ఆడలేదు. జస్ట్ ఆ ఒక్క బైట్ మహా అయితే ఒక వీడియో అనుకుంటే కనుక ఆ వీడియోలో మహా అయితే ఒక నిమిషం వరకు కూడా pawan kalyan గారి గురించి విమర్శించడానికి అయితే వీళ్ళైతే స్పేస్ ఇవ్వరు అనమాట. సో అదైతే నేను చెప్పగలను. అదేవిధంగా జనసేన పార్టీ విషయానికి వచ్చినప్పటికీ కూడా జనసేన పార్టీకి కొడాలి నాని గారు అయితే కనుక ఏకంగా పవన్ చిరంజీవి గారు మన chandrababu నాయుడు గారితో ఉంటే వెన్నుపోటు పొడుస్తారని చెప్పేసి అనేవాళ్లే తప్ప ఎప్పుడూ కూడా డిగ్రేడబుల్గా మాట్లాడేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఇక వల్లభనేని వంశీ గారి విషయానికి వస్తే ఆయన pawan kalyan గారి గురించి చాలా అంటే చాలా తక్కువ మాట్లాడుంటారు. ఒకవేళ మాట్లాడినా కానీ ఎప్పుడు కూడా పదజాలం దుర్భాషలాడడం, లేకపోతే ఏదో pawan kalyan గారిని దిగజార్చి మాట్లాడాలి అని కొంతమంది మాట్లాడినట్టు, వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మాట్లాడినట్టు ఏనాడు కూడా మాట్లాడలేదు. కాబట్టి జనసేన పార్టీ నుంచి వీళ్ళ మీద పెద్ద అటాక్ అయితే ఉండకపోవచ్చు. ఇంకొక మాట కూడా చెప్తా, మన ఎలక్షన్స్లో ఆ గుడివాడ వెళ్ళి pawan kalyan గారు కొడాలి నాని గారి మీద మాట్లాడినా, అదేవిధంగా గన్నవరం వెళ్ళి వల్లభనేని వంశీ గారి మీద మాట్లాడినా వాళ్ళు కూడా ఎక్కడ కూడా pawan kalyan గారు కూడా డిస్రెస్పెక్ట్ఫుల్గా డిస్రెస్పెక్ట్ఫుల్గా ఎక్కడ కూడా రియాక్ట్ అవునటువంటి పరిస్థితి, డిస్రెస్పెక్ట్ అయినటువంటి పరిస్థితి. సో మంచి రెస్పెక్ట్ అయితే ఇచ్చారు pawan kalyan గారు. కాబట్టి జనసేన పార్టీ నుంచి చూసుకుంటే కనుక కొడాలి నాని గారిని కావచ్చు, వల్లభనేని వంశీ గారిని కావచ్చు, ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే గుర అవడానికి అయితే అవకాశాలు లేవు. ఇక టీడీపీ విషయానికి వద్దాం. టీడీపీ విషయానికి వస్తే మాత్రం పక్కాగా పక్కాగా చాలా భయంకరమైన స్థాయిలో రివెంజ్ పాలిటిక్స్ ఉండడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే టీడీపీ అనుబంధ మీడియా టార్గెట్ చేసినా, టీడీపీ పార్టీ కార్యకర్తలు టార్గెట్ చేసినా, టీడీపీ పార్టీ నాయకులు టార్గెట్ చేసినా వల్లభనేని వంశీ గారిని కావచ్చు, లేదంటే గుడి మన గుడివాడకు సంబంధించినటువంటి కొడాలి నాని గారిని కావచ్చు, టార్గెట్ చేయడంలో ముందు వరుసలో ఉన్నారని చెప్పొచ్చు. సో నారా లోకేష్ గారి red book red book red book అంటారు కదా, ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లలో ఈ రెండు పేర్లు పక్కాగా ఉండేటటువంటి పేర్లు. chandrababu నాయుడు గారి గురించి ఒక ముసలి నక్కని, ఒక గుంట నక్కనో, లేకపోతే ఖర్జూర్ నాయుడనో, లేకపోతే ఆడనో ఈడనో, ఫోర్ ట్వంటీ నా కొడుకనో, ఇలా ఒకటి కాదు చాలా మాటలు మన కొడాలి నాని గారు అయితే మాట్లాడడం జరిగింది. చాలా సందర్భాల్లో నారా లోకేష్ని అయితే పప్పు నాయుడు అంటూ కూడా సంబోధించడం జరిగింది. బట్ అవన్నీ తెలిసిందే. ఆయనకి కౌంటర్ ఇవ్వడానికి కూడా టీడీపీ పార్టీలో చాలా మంది నాయకులు కూడా చాలా సందర్భాల్లో పోటీ పడినటువంటి పరిస్థితులు. బట్ రేపొద్దున అధికారం మారితే మాత్రం టార్గెట్ చేసేటటువంటి వ్యక్తుల్లో కొడాలి నాని గారు ముందు వరుసలో ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే అంత పెద్ద ఆయన్ని ఆ స్థాయిలో దుర్భాషలాడుతూ మాట్లాడడం కరెక్ట్ కాదనేది టీడీపీ వాళ్ళు మాట్లాడే మాట. సో వైసీపీ పార్టీ నుంచి chandrababu నాయుడు గారిని ఆ స్థాయిలో అటాక్ చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కేవలం మన కొడాలి నాని గారు మాత్రమే. సో కాబట్టి టీడీపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కొడాలి నాని గారిని వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. రేపొద్దున ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ అయితే కనుక ఆయన్ని కొంచెం మేర ఇబ్బందులు పెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీడియా నుంచి కావచ్చు, లేదంటే పార్టీ నుంచి, టీడీపీ పార్టీ నుంచి కావచ్చు, ఆ నాయకుల దగ్గర నుంచి కావచ్చు, స్పెషల్ ఫోకస్ అయితే కొడాలి నాని గారి మీద ఉండబోతుంది. ఇక మనం వల్లభనేని వంశీ గారి విషయానికి వద్దాం. సో వల్లభనేని వంశీ గారు, సో ఈయన బేసిక్గా ఏంటంటే చాలా పద్ధతిగా మాట్లాడేటటువంటి వ్యక్తి. చాలా సంవత్సరాలు దాదాపు ఒక ఇరవై ఏళ్ళ పాటు టీడీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, టీడీపీ పార్టీలో ఉండి పైకి వచ్చినటువంటి వ్యక్తి. బట్ అనుకోని ఆ సమయంలో అనుకోని రీతిలో ఒక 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 కామెంట్ అయితే బయటకు వచ్చేసింది. సో ఆ కామెంట్ ఎంత దుర్మార్గమైందంటే అది ఆయన అనుకున్నారో లేదో, లేకపోతే అది నోట్లోంచి అలా వచ్చేసిందో, ఇంటెన్షన్తో అన్నట్టు ఎక్కడ కూడా కనిపించ అంటే ఇంటెన్షన్తో అన్నారని చెప్పేసి టీడీపీ వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఏంటంటే వల్లభనేని వంశీ గారు ఆ మాట అనడం ఏదైతే ఉందో అది చాలా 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 టీడీపీ పార్టీలో ఒక ఒక షేక్ అయితే తీసుకొచ్చింది, ఒక వైబ్రేషన్ తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే నారా chandrababu నాయుడు గారు అసెంబ్లీ వేదికగా కన్నీరు పెట్టుకొని, గుక్కపెట్టి కన్నీరు పెట్టుకోవడానికి ఆ ఒక్క మాట అనమాట. సో ఏ భర్త కూడా తన భార్యని ఆ విధంగా పరపురుషుడు అంటాడు అనేది ఏ ఒక్కరు కూడా, ఏ భార్య కూడా భర్త కూడా సహించలేనటువంటి పరిస్థితి, ఏ భార్య కూడా విన భరించలేని పరిస్థితి, అదేవిధంగా ఏ కొడుకు కూడా వినలేనటువంటి పరిస్థితి. సో అది ఇంటెన్షనల్గా అన్నారో లేకపోతే ఏమన్నారో తెలియదు, కానీ మీడియా మీడియాలో మాత్రం అది ఎంత భయంకరంగా వైరల్ అయిందో మనందరికీ కూడా తెలుసు. నారా లోకేష్ గారి పుట్టుకల గురించి రాజకీయాలు ఎప్పుడూ కూడా విమర్శించవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి విమర్శిస్తారు. బట్ ఏంటంటే దాంట్లోకి లోనికి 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 వెళ్ళిపోయి మరీ వాళ్ళని ఇంకా టార్గెట్ చేసే అంత ఎక్కడ కూడా చేయరు. బట్ వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది కార్యకర్తలు చేస్తారనమాట. బట్ ఏంటంటే అవి పెద్దగా బయటికి రావు, వచ్చినా కానీ వాటిని పెద్ద పట్టించుకోరు. కానీ అంత స్థాయి వ్యక్తి వల్లభనేని వంశీ గారు ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అది టీడీపీ పార్టీ కార్యకర్తల నర నరాల్లో ఒక ఇబ్బందిని క్రియేట్ చేసినటువంటి పరిస్థితి, రక్తాన్ని ఉరక మామూలు కాదు ఉడికిపోయేలా చేసినటువంటి పరిస్థితి ఆ మాటలు. కాబట్టి వల్లభనేని వంశీ గారిని చాలా గట్టిగా టార్గెట్ చేయడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉన్నాయి. వీళ్ళు ఇబ్బందులు క్రియేట్ చేస్తారు. ఎందుకంటే మనం అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అచ్చెన్నాయుడిని వదిలిపెట్టలేదు, సబ్బం హరి గారిని వదిలిపెట్టలేదు, తర్వాత మన అయ్యన్న పాత్రుడు గారిని వదిలిపెట్టలేదు, తర్వాత మన బీటెక్ రవి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, చాలా మందిని కొన్ని రకాల ఇబ్బందులు అయితే క్రియేట్ అయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత. బట్ రేపొద్దున టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే, కూటమి అధికారంలోకి వస్తే టార్గెట్ చేసే వ్యక్తుల్లో మన వల్లభనేని వంశీ గారు పక్కాగా ఉంటారు. అంటే రాజకీయాలు ఎలా ఉంటుందంటే ఆ హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి అంటారు కదా. సో ఆ రోజు ఆయన మాట్లాడినటువంటి మాట ఏదైతే ఉందో అది ఆత్మహత్యకు ప్రేరేపించేటటువంటి మాట అని చెప్పొచ్చు. మనం ఎంత ఎన్ని విమర్శలు చేసుకోవచ్చు రాజకీయ పరంగా, అది పెద్ద ఇబ్బంది క్రియేట్ కాదు. కానీ ఏంటంటే పర్సనల్ ఆత్మ సంక్షోభించే స్థాయిలో మాట్లాడితే మాత్రం రివెంజ్ స్టార్ట్ అయిపోద్ది. సో అది వల్లభనేని వంశీ గారి విషయంలో జరిగినట్టయితే నాకైతే స్పష్టంగా అర్థమైంది. ఈ రోజు కూడా నాకు తెలిసినటువంటి టీడీపీ పార్టీ కార్యకర్తలతో మాట్లాడితే వల్లభనేని వంశీ గారు అంటే చాలా కోపాన్ని ప్రదర్శిస్తారు. అంటే ఆయన మాటలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడాల్సిన పరిస్థితి లేదు కదా, ఎందుకు పక్క వ్యక్తిని అంత డిగ్రేడబుల్గా మాట్లాడాలి, ఎందుకు రాజకీయాన్ని రాజకీయంగా చేయండి, రాజకీయాల పరంగా ఎన్ని విమర్శలు ఉన్నాయి, విమర్శించుకోవచ్చు. బట్ ఏంటంటే అంత దుర్మార్గమైన మాట, పుట్టుకల గురించి మాట్లాడడం అంటే సొంత భార్య వేరే వాళ్ళతో కన్నదన్న మాట ఎంత దుర్మార్గమైందో మనం వింటేనే అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని టీడీపీ పార్టీ కార్యకర్తలు ఈ రోజు కూడా యాక్సెప్ట్ చేయలేదు. అంటే అంటే వాళ్ళు క్షమించాలి అనేది అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు. మరి వల్లభనేని వంశీ గారు ఒక టీవీ ఛానల్ ఏబిఎన్ కథనం ప్రకారం మొన్న అయితే కనుక వాళ్ళు ఒక వీడియో అయితే ప్రసారం చేశారనమాట. ఆ ప్రసారం ఉద్దేశం ఏంటంటే రేపొద్దున వల్లభనేని వంశీ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతున్నారనో లేకపోతే యూకేకి వెళ్ళిపోతున్నారనో, అక్కడ రెండు కన్సల్టెన్సీ కంపెనీస్ని అక్వైర్ చేశారనో, సో ఆయన బేస్ మొత్తాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోబోతున్నారని చెప్పేసి ఏదో మాటలు మాట్లాడారు. బట్ ఏంటంటే ఆయన విజయవాడలో ఉన్నట్లే తెలుస్తోంది. బట్ ఆయన ఏదో పిహెచ్డిలో ఏదో పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంఎస్ఓ ఏదో చేయాలని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి అందులో భాగంగా ఆయన అక్కడికి వెళ్తారన్నట్టు కూడా వినపడుతోంది. ఏదేమైనప్పటికీ కూడా నేనైతే ఒకటైతే చెప్తాను, వల్లభనేని వంశీ గారు ఒకప్పుడు చాలా సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, ఆక్షమాష వ్యక్తి అయితే కాదు. కానీ ఏంటంటే ఒక మాటనైతే తాడేశారు, దాన్ని పట్టుకొని చాలామంది చాలా రకాలుగా అన్నారు. అంబటి రాంబాబు గారు మాట్లాడారు ఆ రోజున అసెంబ్లీలో, మన కొడాలి నాని గారు మాట్లాడారు. సో ఈ వ్యక్తులందరినీ కూడా టార్గెట్ చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళందరిలో కల్లా కొంచెం ఎక్కువ టార్గెట్ చేసిన నెంబర్ వన్ వల్లభనేని వంశీ గారిని అయితే, నెంబర్ టూ వచ్చేసి కొడాలి నాని గారిని అయితే గట్టిగా టార్గెట్ చేయడానికి అయితే అవకాశం ఉంది. జనసేన పార్టీ నుంచి వీళ్ళనిద్దరిని టార్గెట్ చేయకపోయినప్పటికీ కూడా వైసీపీ టీడీపీ పార్టీ నుంచి మాత్రం ఈ వైసీపీ నాయకులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మాత్రం పక్కాగా టీడీపీ వాళ్ళు వదిలిపెట్టడానికి అవకాశం అయితే లేదు. మళ్ళీ చెప్తున్నా, రేపొద్దున వైసీపీ ప్రభుత్వం వచ్చి వల్లభనేని వంశీ గారు గెలిస్తే మాత్రం ఆయన ఎవరు ఏం చేయలేరు. అలా కాకుండా వైసీపీ ప్రభుత్వం రాకుండా వల్లభనేని వంశీ గారు వచ్చినా కానీ టార్గెట్ చేయొచ్చు. అలా కాకుండా వల్లభనేని వంశీ గారు ఓడిపోయి వైసీపీ ప్రభుత్వం వచ్చినా టార్గెట్ చేయడానికి కొంచెం వెనక అడుగు వేయాల్సిందే.
బట్ ఎప్పుడైతే వల్లభనేని వంశీ గారు ఓడిపోయి అధికారంలోకి టీడీపీ జనసేన కూటమి వస్తే మాత్రం వల్లభనేని వంశీ గారిని గట్టిగా టార్గెట్ చేస్తారు. అసలుకి టీడీపీ అధికారంలోకి వస్తే చాలు వల్లభనేని వంశీ గారిని, కొడాలి నాని గారిని గట్టిగా టార్గెట్ చేయడానికి అవకాశాలు వందకు రెండు వందల శాతం అయితే ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మనం ఒక వ్యక్తిలో ఒక మాట మాట్లాడే ముందు ఆయన అస్తిత్వాన్ని గురించి అడ్డగోలు మాటలు మాట్లాడడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం చాలా విమర్శలు అయితే చేయొచ్చు. ఏమంటే ఆయన చెప్పినటువంటి రెండు వందల యూనిట్లు కరెంట్ ఇస్తా ఉన్నారు, రోడ్లు వేయలేదు, పోలవరం కంప్లీట్ చేయలేదు, రాజధాని కట్టలేదు, ఇవి ఇవి కరెక్ట్. కానీ వాళ్ళ వైఫ్ గురించి, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడడం చాలా తప్పు అవుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టు. అది pawan kalyan గారి విషయంలో కూడా అవుతుంది. బట్ ఈ రోజున అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో చాలా మంది కౌంటర్ చేస్తుంది. pawan kalyan భార్యల గురించే మాట్లాడుతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుగా చూస్తున్నారు, ఇంకా మాట్లాడడానికి ఏం లేదు. సో ఇక నారా చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే కనుక ఆయన అన్న మాటలో మరి ఈ ప్రపంచంలో ఈ రాజకీయ నాయకుడిని అంత దుర్మార్గంగా బహుశా ఏ ఒక్కరు అనలేదు అనొచ్చు, మరి అంత దుర్మార్గం. సో ఆయన భార్య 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 గారి కన్న కొడుకు పుట్టుకల గురించి విమర్శించడం అంటే అది మామూలు విషయం కాదు. టీడీపీ పార్టీ కార్యకర్తలు ఏమాత్రం కూడా సహించడానికి అయితే లేరు. రేపు గవర్నమెంట్ ఫామ్ అయితే టార్గెట్ చేసే వ్యక్తులు వీళ్ళు మాత్రం పక్కకు ఉంటారు.